ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కొబ్బరికాయ కోసం వెళ్ళడం వల్లే విశాల్కి తేలు కుట్టిందని చెప్పి ఇంకా కొబ్బరికాయని కోపంతో నయని విసిరేస్తుంది. ఇంకా అది వెళ్ళి మాంత్రికుడు గజగండ తలకి తగులుతుంది. ఇంకా విశాల్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలని ఇంకా అందరూ కంగారుగా బయలుదేరుతారు. ఇంకా సుమన విక్రాంత్ దగ్గరికి వచ్చి రేపు ఉలూచి పుట్టినరోజు కదా, నిద్ర పట్టడం లేదని మీకు కూడా అంతేనా అని చెప్పి అంటుంది. ఇంకా విక్రాంత్ పుట్టినరోజు గురించి కాదని ఇంకా విశాల్కి తేలు కుట్టడం గురించి టెన్షన్ పడుతున్నానని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. సుమన ఓ అందుకు బాధపడుతున్నారా, ఆయనకైనా పామేం కుట్టలేదు కదా అని అంటే ఇంకా విక్రాంత్ ఏ మెంటల్, తేలుకు కూడా విషం ఉంటుంది కదా అని చెప్పి అంటే ఇంకా సుమన ఏం జరిగినా మక్కకి ఏం చేయాలో తెలుసు, అసలు మా అక్క ధ్యాస అంతా కొబ్బరికాయ మీద పెట్టింది కానీ మొగుడి మీద పెట్టలేదు, లేదంటే ఇలా జరిగేదే కాదు, మీరు తెగ కంగారు పడి హడావిడి చేయకండి, నా కూతురు ఫంక్షన్కి కల పోతుంది అని చెప్పి అంటే ఇంకా విక్రాంత్ ఏయ్ ఎందుకు ఫంక్షన్ ఫంక్షన్ అని చంపుతున్నావు, ఫంక్షన్కి డబ్బులు ఇచ్చిన విశాల్ బ్రోకే బాగాలేదు, నువ్వేమో హంగామా చేస్తున్నావు అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. ఇంకా నయని విశాల్కి కట్టు కట్టి ధైర్యం చెప్తుంది. ఇంకా హాసిని కూడా అక్కడికి వస్తుంది. ఇంకా తిలోత్తమకో వల్లభకో కుట్టుంటే బాగుండేదని చెప్పి అంటుంది. ఇక విశాల్ నయనితో ఎవరికైనా ప్రమాదం జరిగితే ముందు నీకు తెలుస్తుంది కదా అని చెప్పి అంటాడు. ఇంకా హాసిని అవును అది కూడా కరెక్టే కదా అని చెప్పి అంటుంది. ఇంకా అది కూడా మీ ఆయన విషయంలో అంచనా వేయలేకపోయావు ఎందుకని చెప్పి అడుగుతుంది. ఇంకా నయని అదే అర్థం కావడం లేదక్క, గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాలి అనుకున్నా ప్రతిసారి చేయి జారిపోవడం, నాలుగోసారి అది తేలు దగ్గరికే వెళ్ళడం, బాబుగారికి తేలు కుట్టడం, అసలు ఎందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు, నాకు బాధగా ఉంది అని చెప్పి అంటే ఇంకా విశాల్ నయని ఏం పర్లేదు రేపటికల్లా తగ్గిపోతుందిలే అని చెప్పి అంటాడు. ఇంకా నయని అక్క నాకు గుడి నుంచి వచ్చాక తలనొప్పి వచ్చింది, అత్తయ్య నా నుదుటిన కుంకుమ పెట్టింది కదా ఆ తర్వాత నుంచి అలా అయిందా లేదంటే అందరికీ తలనొప్పి వచ్చిందా అని చెప్పి అంటే ఇంకా హాసిని నీ అనుమానంలో లాజిక్ ఉంది, నేను మళ్ళీ వస్తా ఆగండి అని చెప్పి వెళ్తుంది. ఇంకా తిలోత్తమ వల్లభ విషయాలకి అలా అయిందని చెప్పి ఇంకా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా హాసిని అక్కడికి వచ్చి ఇంకా వాళ్ళపైన కోప్పడుతూ ఉంటుంది. గుడి దగ్గర ఇచ్చిన బొట్టులో ఏముందని అడుగుతుంది. ఇంకా తిలోత్తమ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అందులో మత్తు మందు ఉందా అని చెప్పి అడుగుతుంది. దానివల్ల నయనికి తలనొప్పి వచ్చిందని నయని ఇబ్బంది పడిందని చెప్పి అంటుంది. ఇంకా వల్లభ స్నానం చేసిన తర్వాత ఇంకా పవర్ పోతుందని అంటుంది. ఇక హాసిని ప్రశ్నలకు తిలోత్తమ కవర్ చేస్తుంది. ఇంకా తిలోత్తమ హాసిని మీద కోప్పడి ఇంకా అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇంకా ఉదయం ఉలూచి బర్త్డేకి ఏ చీర కట్టుకోవాలని చెప్పి ఇంకా చీరలన్నీ ముందేసుకొని ఇంకా కూర్చుంటుంది. ఉలూచి కింద ఉండడంతో ఇంకా పెద్ద బొట్టమ్మ సుమన గదిలోకి వచ్చి ఉలూచిని ఎత్తుకుంటే ఇంకా సుమన కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇంకా పెద్ద బొట్టమ్మ వెళ్తాను కానీ నువ్వు శ్రీమంతురాలి కావాలని నీకు లేదా అని అంటే ఇంకా సుమన ఉంది అని చెప్పి అంటుంది. కానీ అవకాశం ఉండాలి కదా అని అంటే ఇంకా పెద్ద బొట్టమ్మ నా మాట విను, నీకు మంచి అవకాశం ఇస్తానంటే ఇంకా సుమన నేను నీ మాటలు వినను, నువ్వు మోసం చేసే ముసలి పామువి అని అంటుంది. ఇంకా పెద్ద బొట్టమ్మ లేదు సుమన, నన్ను నమ్ము, ఉలూచి పుట్టిన రోజున నేను నాగయ్య పాములుగా మారి పడగలు విప్పి అప్పుడు నువ్వు ఉలూచిని బుట్టలో పెట్టి మా శిరస్సున పెడితే నువ్వు ధనవంతురాలివి అయ్యే అవకాశం ఉంది అంటే ఇంకా సుమన పాముల నెత్తి మీద నా బిడ్డను ఉంచమంటావా, మతిపోయిందా అని నన్ను కూడా అంటారు అని చెప్పి ఇంకా సుమన అంటుంది. పెద్దబొట్టమ్మ సుమన నేను చెప్పిన మాట విను, అమ్మవారి దగ్గర మీ బావకి తేలు కుట్టిన చోట తవ్వి చూడు, నీకే తెలుస్తుంది. అందులో నుంచి బయటపడిన దాంతో నీకు సకల సంపదలు దక్కుతాయని అంటే ఇంకా సుమన నిజమేనా నువ్వు చెప్పేదని అంటే ఇంకా పెద్దబొట్టమ్మ ఉలూచి నా బిడ్డ కదా, అందుకే ఉలూచి మీద ఒట్టు అని అంటుంది. ఇంకా సుమన ఇంత నమ్మకంగా చెప్తున్నావు కదా, అక్కడ ఏమైనా దొరికితే పిల్లని నీ తల మీద ఉంచుతా, అక్కడ ఏమీ దొరకకపోతే నీ అంతు చూస్తానంటుంది. ఇంకా అందరు బయట కూర్చొని ఇంకా ఫంక్షన్కి ఏం వెరైటీలు పెట్టాలని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పావనమూర్తి చెప్తూ ఉంటే ఇంకా హాసిని రాస్తూ ఉంటుంది. ఇంకా సుమన అక్కడికి ఉలూచిని తీసుకొని వస్తుంది. నీకేం కావాలో చెప్పు వండి పెడతా అని హాసిని అంటే తవ్వి పెట్టాలని చెప్తుంది. ఇంకా విక్రాంత్ పెద్దగా నవ్వి 6 అడుగులు తవ్వుతాం చనిపో అని అంటాడు. ఇక అందరూ ఏం తవ్వాలి అని అడిగితే ఇంకా సుమన తనకు కల వచ్చిందని పెద్దబొట్టమ్మ చెప్పిన విషయం తనకు కల్లా వచ్చిందని చెప్పి ఇంకా అక్కడ తవ్వాలని చెప్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా పెద్దబొట్టమ్మ చాటుగా మాటలు వింటూ ఉంటుంది. ఇంకా తిలోత్తమ వల్లభతో మనం దేనికోసం అయితే ఎదురు చూస్తున్నామో ఆ పని సుమన చేయాలనుకుంటుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.